ఇక ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu.
రెండు రకాలుగా ఉంది chandrababu గారి యొక్క జాతకము. కానీ నేను జాతకానికి అతీతంగా కూడా విశ్లేషణ చేస్తే ధనుస్సు రాశి వారిది, ధనుస్సులో పుట్టారు. ఎందుకంటే వారు పుట్టినటువంటి సమయంలో సరిగ్గా సమయాన్ని ఎవరు ఇవ్వలేరు. ఎందుకంటే రైతు కుటుంబంలో పుట్టారు కదా, మా చిత్తూరులో పుట్టారు, కుప్పంలో పుట్టారు. కాబట్టి దాంట్లో కొంత తేడాలు ఉండటం వల్ల ఏది కరెక్ట్ అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా chandrababu గారిని మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోయింది. ఎందుకంటే ఈ వయస్సులో అద్భుతమైన యోగం వచ్చింది. దాదాపుగా chandrababu naidu గారి పని అయిపోయింది అనుకున్న దశలో మరలా ఒక్కసారి చంద్రోదయం జరిగింది, అద్భుతంగా చంద్రోదయం జరిగింది.
అవును, పార్టీ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది.
తీవ్ర సంక్షోభం నుంచి బయటపడడం కాదు, ఇవాళ ఏమైపోయింది, సెంట్రల్లో కూడా ఎన్డీఏ కూటమిలో కూడా అత్యున్నతమైనటువంటి కీలక వ్యక్తిగా, కీలక నిర్ణయ వ్యక్తిగా పాత్ర పోషిస్తున్నారు. అంటే ఇది పరిపూర్ణమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఇచ్చిన యోగం. ఈ సంవత్సరము chandrababu naidu గారికి తిరుగులేదమ్మా. ఈ సంవత్సరము యోగంగా ఉంది, కానీ పాపం ప్రశాంతంగా ఉండలేరు. కొన్ని తలనొప్పులు, ఇబ్బందికరమైన పరిస్థితులు, కొంత హెల్త్కు ఆయనకు సహకరించకపోవచ్చు. ఎందుకంటే అర్ధాష్టమ శని దోషం అనేటువంటిది కొంత ఇబ్బంది పెడుతుంది chandrababu గారిని. కానీ భగవద్ అనుగ్రహం చేత, భగవంతుడి యొక్క అనుగ్రహం బాగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇవన్నీ దాటి, ఎందుకంటే ఇప్పుడు ఆయనకు బోనస్, ఈసారి ముఖ్యమంత్రి పదవి అనేటువంటిది chandrababu naidu గారికి బోనస్ అనే చెప్పొచ్చు.
బోనస్.
దీన్ని అనుకూలంగా వాడుకుంటున్నారు కాబట్టి chandrababu naidu గారికి ఈ సంవత్సరము యోగదాయకంగానే ఉంటుంది. పెద్ద ప్రతికూలతలు ఏమీ లేవు. నిరంతర దైవారాధన ఆయన పేరు మీద జరిగితే.